Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. 2029 ఉదయగిరిMLA డాక్టర్ మాసిలామణి. Yes, అవుననే చెప్పాలి. డాక్టర్ మాసిలామణి అంటే ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి డిఎంహెచ్ఓ స్థాయికి వచ్చి పదవి విరమణ అయిన తర్వాత వింజమూరు టౌన్లో ఒక వైద్యశాల ఏర్పాటు చేసుకొని నిరుపేద కుటుంబాలకు సైతం చేయూతగా ఉంటూ కార్పొరేట్ హాస్పిటల్లో పోయి వైద్యం చేయించుకోలేని వారు మొత్తం ఈరోజు డాక్టర్ మాసిలామణి వైద్యశాలకు వింజమూరుకు వెళ్ళడం, అక్కడ వైద్యం చేయించుకోవడం అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే 2029లో డాక్టర్ మాసిలామణి డిఎంహెచ్ఓ, రిటైర్డ్ డిఎంహెచ్ఓ గారు ఎమ్మెల్యే కాబోతున్నారు అని ఎందుకు చెబుతున్నామంటే, ఇటు బద్వేలు, గూడూరు, సూళ్లూరుపేట మూడు నియోజకవర్గాలు ఎస్సీ రిజర్వేషన్ కాలపరిమితి ముగియనుంది. దానివల్ల ఇక్కడ వీటన్నిటితో లింక్ ఉండే ఏకైక నియోజకవర్గం ఉదయగిరి నియోజకవర్గం. బైపర్గేషన్లో ఇటు వింజమూరు నుంచి కొండాపురం అయితేనేమి, జలదంకి అయితేనేమి, ఇవి మొత్తం ఈ నాలుగు మండలాలతో పాటు ఒక మండలం యాడ్ చేసుకునేసి ఒక నియోజకవర్గంగా ఈ ఉదయగిరి నియోజకవర్గానికి మర్రిపాడును కలిపి ఒక నియోజకవర్గంగా విభజించాలనే ఒక ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. అంటే వింజమూరు నుంచి అంటే కాకర్ల సురేష్ గారు అక్కడి నుంచి నా టీడీపీ తరఫున పోటీ చేస్తారు. ఉదయగిరి తరపు నుంచి ఎవరు అంటే రెండు పార్టీలకి, ఇటు వైసీపీకైనా ఇటు టీడీపీకైనా ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి ఎస్సీ రిజర్వేషన్లో మాసిలామణి అని చెప్పి చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇదే క్రమంలో డాక్టర్ మాసిలామణి గారి బయోగ్రఫీ చూసుకుంటే ఎంతో నిరుపేద కుటుంబంలో జన్మించి ఎంబీబీఎస్ విద్యను అభ్యసించి ఉదయగిరి నియోజకవర్గంలోనే ఫస్ట్ దుత్తలూరు మండలంలోనే ఫస్ట్ పోస్టింగ్ తీసుకోవడం, అదే క్రమంలో నెల్లూరు జిల్లాలోనే డిఎంహెచ్ఓగా రిటైర్మెంట్ కావడం, ఇటు ఉదయగిరి నియోజకవర్గంలో అతని సేవలు చెప్పుకోవాలంటే ఎంతో అద్భుతంగా చేశాడని కూడా మనం చెప్పుకోవచ్చు. డాక్టర్ మాసిలామణి ఉదయగిరి పిఎస్లో ఉన్నప్పుడు ఇటు బద్వేలు, పోరుమామిళ్ళ, కలసపాడు ఇటువంటి మండలాల నుంచి, నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడికి చిన్నపిల్లకాయలు, చిల్డ్రన్ స్పెషలిస్ట్ అని చెప్పి అతనికి పేరు. ఎంతోమంది చిన్నపిల్లల్ని తీసుకొని బయట నియోజకవర్గాల నుంచి కూడా, ఇటు ఆత్మకూరు నుంచి కూడా డాక్టర్ మాసిలామణి దగ్గరికి వచ్చి చిన్నపిల్లలకు వైద్యం చేయించుకొని వెళ్ళేవాళ్ళు. అంతేకాకుండా వచ్చిన ప్రతి ఒక్కరితో ఆప్యాయంగా పలకరియడం కానీ, ప్రతి పేరు పెట్టి పిలవడంలో కానీ మాసిలామణి గారు పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారు. ఈ క్రమంలోనే అతను పదోన్నతికి వెళ్ళిన తర్వాత, డిఎంహెచ్ఓగా వెళ్ళిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గ ప్రజలపైన పూర్తి స్థాయిలో దృష్టి సారించి ఇక్కడి నుంచి కూడా నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళను తగిన ప్రేమానురాగాలతో చూసుకోవడం అయితేనేమి, ఎంతోమంది నిరుపేదలకు ఇటు వైద్యం చేయడమే కాకుండా ఏదన్నా ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనా కూడా మాసిలామణి గారు ఎదుర్కొన్న ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు తీసుకున్న వ్యక్తి మాసిలామణి గారు అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కలెక్టర్ దగ్గర ఎన్నో సార్లు అతను అవార్డులు పొందాడు. ప్రతి ఒక్కరి దగ్గర అవార్డులు పొందాడు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా అతని పైన ఎంతో నమ్మకంతో అతను చెప్పిన హాస్పిటల్కి ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలో అవన్నీ తెప్పించడంలో కూడా ప్రతి ఎమ్మెల్యే కూడా మాసిలామణి గారికి సహకరించారు. ఇదే కాకుండా మాసిలామణి గారు ఎంతోమంది నిరుపేదలకు కూడా తనకు తగిన ఆర్థిక సాయం చేయడమే కాకుండా ఏదన్నా చిన్న చిన్న పోస్టులు ఉన్నా కూడా వాటిల్లో వాళ్ళని ఇంక్లూడ్ చేయడం కానీ, వారి కుటుంబాలను ఆదుకోవడంలో కానీ మాసిలామణి పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడు. ఈ క్రమంలోనే ఇటు వైసీపీ నాయకులైతేనేమి, ఇటు టీడీపీ నాయకులైతేనేమి పూర్తి స్థాయిలో మాసిలామణి గారితో మమేకమై ఉంటారు. ఈ క్రమంలోనే ఫస్ట్ ఎవరు ఆఫర్ ఇస్తే ఆ పార్టీ తరపునే మాసిలామణి గారు పోటీ చేస్తారు. ఈ క్రమంలోనే ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గంలో అంత బలమైన వ్యక్తి, అంత ఆర్థికంగా ఉన్న వ్యక్తి కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీలో పెద్దగా ఎవరు లేరు, చెప్పుకోవడానికి ఒక పేరు కూడా వినపడదు. అంతటి వ్యక్తి ఖచ్చితంగా ఏ పార్టీ ముందుగా టేక్ ఓవర్ చేస్తుందని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. మాసిలామణి గారు ఇటీవల ఇటు కాకర్ల సురేష్తోనైతేనేమి, ఇటు చాలామంది ప్రముఖ నాయకులతోనైతేనేమి ఎక్కువగా టీడీపీతోనే సన్నిహిత సంబంధాలు పెట్టుకోవడంతో అతను టీడీపీలోకే వచ్చి టీడీపీ నుంచే కంటెస్ట్ చేస్తాడనే ఒక భావన కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల్లో ఏర్పడింది. అంతేకాకుండా మాసిలామణి గారు ఇటు వింజమూరులో వైద్యశాల ఏర్పాటు చేసి చుట్టుపక్కన పరిసర ప్రాంతాల్లో అయితేనేమి, ఇటు ఉదయగిరి నియోజకవర్గం అంటే అప్పుడు బైఫర్గేషన్ జరిగి డివైడ్ అయినా కూడా అతనికి దుత్తలూరు మండలంలో అయితేనేమి, ఉదయగిరి మండలం అయితేనేమి, వరికుంటపాడు మండలంలో అయితేనేమి, సీతారాంపురం మండలం అయితేనేమి మంచి పట్టు ఉన్న వ్యక్తిగా మాసిలామణి చెప్పుకోవడంలో పెద్ద అతిశయోక్తి ఏం లేదు. ఎందుకంటే ప్రతి మండలంలో కూడా ప్రతి కుటుంబంలో ఒక పేషెంట్ను మాసిలామణి గారికి ఖచ్చితంగా పరిచయస్తుడే.
సుపరిచితుడే అతను. దానివల్ల మాసిలామణి గారు ఎస్సీ అభ్యర్థిగా పోటీ చేయడం ఖాయము. ఖచ్చితంగా బైఫర్కేషన్లో ఎస్సీ నియోజకవర్గంగా ఉదయగిరి మారుతుందని చెప్పి మనకు 100% విశ్వసనీయ సమాచారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ బైఫర్కేషన్లో ఉదయగిరి డివైడ్ అయితే 100% 2029లో మనకు కాబోయే ఉదయగిరి నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే మాసిలామణి అని చెప్పి, అది ఏ పార్టీ తరపున కానీ అతను కమ్యూనిస్ట్ నుంచి పోటీ చేసినా కూడా అతనే ఎమ్మెల్యే అవుతాడు, ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తాడని చెప్పి కూడా ఉదయగిరి నియోజక ప్రజలు చెప్పుకొని వస్తూ ఉన్నారు. ఇదే క్రమంలోనే ఇటు టీడీపీ అధిష్టానం దృష్టిలో కూడా మాసిలామణి గారి పేరు పరిశీలనలో ఉంది. ఖచ్చితంగా బైఫర్కేషన్ జరిగితే ఇతనికే టికెట్ వచ్చే అవకాశాలు పూర్తి స్థాయిలో ఉన్నాయని కూడా చాలామంది మనకు విశ్వసనీయ సమాచారం అందింది. ఇక రాబో కాలంలో మాసిలామణి వైద్యరంగంగానే కాకుండా ఇటు రాజకీయవేత్తగా మారి ఇప్పుడు దాకా చేసిన సేవలు పబ్లిక్ ఎంత ఉపయోగపడ్డాడు అనేది ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇప్పుడు కూడా రూపాయి కోసం ఆశించిన వ్యక్తి మాసిలామణి కాదు అని చెప్పేది ప్రతి ఒక్కరూ, అతని దగ్గర వైద్యం చేయించుకున్న ప్రతి ఒక్క వ్యక్తి డంకాపదంగా చెప్పగలరు. ఈ క్రమంలోనే ఇటు వైద్యపరంగానే కాదు ఇంకా రాజకీయ పరంగా కూడా వచ్చి మాసిలామణి గారు ఇప్పటికీ మన ఉదయగిరి నియోజకవర్గంలో ఉదయగిరి పిఎస్సిలో కానీ ఇటు దుత్తలూరు పిఎస్సిలో కానీ ఇటు వరికుంటపాడు కానీ సరైన డాక్టర్లు లేక రాత్రులు పేషెంట్లు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే కానీ మాసిలామణి గారు కానీ ఎమ్మెల్యేగా వస్తే ఒక వైద్యుడికే వైద్యం గురించి తెలుస్తుంది. ఖచ్చితంగా అన్ని పిఎస్సీలు డెవలప్ అవుతాయి, వైద్యం కూడా సరైన స్థాయిలో పూర్తి స్థాయిలో నిరుపేదలకు అందుతుందనే ఒక భావన కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు ఉంది. ఇక రాబో కాలంలో ఎలా ఉంటుందనేది మనం వేచి చూద్దాం.